నమస్కారం. తెలంగాణలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నిక జరిగితే ఒకటి పట్టభద్రులది, రెండు ఉపాధ్యాయ నియోజకవర్గాలు. వరంగల్, నల్గొండ, ఖమ్మం ఉపాధ్యాయ నియోజకవర్గాల్లో పీడీ మన మన పిఆర్టీయు అభ్యర్థి గెలిస్తే, కరీంనగర్ స్థానం రెండు, కరీంనగర్, ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి ఉపాధ్యాయ నియోజకవర్గ ఎన్నిక జరిగింది. దాంతోపాటు పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక జరిగింది. ఉపాధ్యాయ నియోజకవర్గాల రిజల్ట్స్ నిన్ననే వచ్చేసినాయి. అది బీజేపీ కొమరయ్య గారు గెలుచుకున్నారు. ఇక పట్టభద్రుల స్థానం మూడో రోజు ముచ్చటగా మూడు రోజులు ఎన్నిక కౌంటింగ్ జరిగి ఎన్నికల ఫలితాలు ఇవాళ ప్రకటించారు. రెండో రౌండ్ అందరిని ఎలిమినేట్ చేసుకుంటూ యాభై నాలుగు మంది అభ్యర్థులను ఎలిమినేట్ చేసిన తర్వాత ఇద్దరి మధ్యన పోటాపోటీగా జరిగే క్రమంలో మూడవ స్థానంలో ఉన్న హరికృష్ణ అనే అభ్యర్థి ఓట్లను రెండవ స్థానంలో లెక్కబెట్టిన తర్వాతనే బీజేపీ పార్టీ అభ్యర్థి గెలిచారు. ఇది మొత్తం జరిగింది. కనుక మొత్తం మూడు స్థానాల పోటీ జరిగితే ఒకటి కాంగ్రెస్ పార్టీ ఏం గెలుచుకోలేదు, పీఆర్టీ యూనియన్ గెలుచుకున్నది. ఇటుపక్క మనకి రెండు బీజేపీ పార్టీ మద్దతు ఇచ్చిన అభ్యర్థులు గెలిచారు. ఒకటి పట్టభద్రులది, ఒకటేమో ఉపాధ్యాయ నియోజకవర్గం కరీంనగర్ కేంద్రంగా జరిగిన ఎన్నికల ఓటింగ్ మన ఎన్నికల కౌంటింగ్ లెక్కల. కనుక ఈ రెండు స్థానాలు గెలుచుకోవడంతో బీజేపీకి మరింత పట్టు వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే అది మాదే ఇది మాదే అని గంటాపథంగా చెప్తున్నారు. అట్లాగే ఇద్దరు కేంద్ర మంత్రులు ఇక్కడి నుంచి ఉన్నారు, రెండు సీట్లు వాళ్ళకి అంకితం చేస్తున్నా అని చెప్పి బీజేపీ ప్రకటించిన, ఎవరైతే గెలిచిన ఆ బీజేపీ అభ్యర్థులు ప్రకటించారు. అటు కిషన్ రెడ్డి గారు, ఇటు బండి సంజయ్ గారు, ఇద్దరు ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, వాళ్ళకు అంకితం అవుతున్నాయని చెప్పి అన్నారు. ఒకసారి బీజేపీ ఎదుగుదల చూసుకుంటే ఒక రకంగా రాష్ట్రంలో అధికారంలోకి వస్తానంత పెరిగింది. మొన్నటికి రెండోసారి కేసీఆర్ ఎన్నికైన తర్వాత రెండో టర్మ్లో ఆయన ఆయన వైఫల్యాలు ఎండ ఎండగట్టడంలో కానీ, ఆయన విషయంలో గట్టి విమర్శలు చేయడంలో కానీ, కానీ ఈయన గాచి నక్కలపాలు చేసినట్టు వాళ్ళ కృషి వాళ్ళది, చివరికి లాభపడ్డది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. గట్టిగా బీఆర్ఎస్ లేకపోతే కేసీఆర్ కేసీఆర్ కుటుంబం మీద మంచి పెద్ద పెద్ద ఆరోపణలు చేసి చాలా మనకి ఒక రకంగా హైప్ క్రియేట్ చేసి ప్రజల్లో కేసీఆర్ మీద వ్యతిరేకతను పెంచి చేసిన ఫలితము దక్కించుకున్నది కాంగ్రెస్ పార్టీ ఆనాడు. ఏది మొన్నటి అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై మూడు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో. కనుక అట్లా చూసుకుంటే ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే దాని కొనసాగింపుగా మెల్లగా మళ్ళీ మళ్ళీ పుంజుకుంటుంది. అంటే బండి సంజయ్ని తీసేయడం వల్ల జరిగిందా, కిషన్ రెడ్డి రావడం వల్ల జరిగిందా అంటే ఇప్పుడు మొత్తం మీద ఓ బండి గాడిలో గాడిలో పడింది అనొచ్చు. అసెంబ్లీలో అధికారంలోకి వస్తామన్నంత సీన్ క్రియేట్ చేసిన బీజేపీ కేవలం ఎనిమిది అసెంబ్లీ సీట్లతో ఆగిపోవడం, ముప్పై తొమ్మిది సీట్లు ఏమో బీఆర్ఎస్కి రావడం, ఇటు పక్క ఏడు సీట్లు ఎంఐఎం అట్లాగే దక్కించుకోవడం, అరవై నాలుగు సీట్లు ప్లస్ సిపిఎం సిపిఐ ఒకటి అరవై ఐదు సీట్లతోని కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం చూస్తే దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే మెల్లగా చాప కింద నీళ్ళలాగా చొచ్చుకొచ్చిన బీజేపీ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో అధికారానికి రాలేకపోయినా ఆ తర్వాత ఎనిమిది నెలలలోపు జరిగిన ఎన్నికల్లోకి వచ్చే కల్లా మరి పార్లమెంట్ ఎన్నికల్లో అధికార పార్టీ కాకపోయినా, ఇటుపక్క ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాకపోయినా బీఆర్ఎస్ను మొత్తం తుంగలో దొక్కేసి, ఆ పాతాళం దొక్కేసి ఎనిమిది సీట్లను, మొత్తం పదిహేడు సీట్లు ఉంటే ఎంఐఎం సీటు గ్యారంటీ ఒకటి కనుక ఉన్న పదహారులో అధికార పార్టీ, రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ కాంగ్రెస్తో సమానంగా ఎనిమిది సీట్లు పంచుకున్నది. చూశాం కదా. కనుక అది ఒక పెద్ద విజయం. ఎనిమిది సీట్లు అసెంబ్లీ సీట్లు, ఎనిమిది పార్లమెంట్ సీట్లు, అంటే ఎనిమిది అంకె అచ్చొచ్చినట్టే ఉన్నది. ఒక రకంగా చెప్పాలంటే అంతకుముందు ఢిల్లీ అసెంబ్లీలో కూడా ఇప్పుడు కాదు, అంతకుముందు ఎనిమిది సీట్లే ఉండేవి. అట్లా చూసుకుంటే మనకు మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎనిమిది అసెంబ్లీ మన మన అసెంబ్లీ సీట్లు ఎనిమిది వచ్చినాయి. ఇట్లా చూసుకుంటే ఎనిమిది అదృష్ట సంఖ్య అనుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే ఏదైతే తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు చూసుకుంటే రెండు ఎమ్మెల్సీ సీట్లను కూడా సొంతం చేసుకోవడంతో మెల్లగా బీజేపీ చాప కింద నీరు కాదు, బహిరంగంగానే ఒక ఉప్పెనలాగా వస్తుందని అర్థమవుతుంది. అంటే ఈ ఎమ్మెల్సీ సీట్లను బట్టి మనం నిర్ణయం చేసి చేయలేము. ఎందుకంటే ఎమ్మెల్సీ సీట్లు ఉపాధ్యాయులు కేవలం ముప్పై వేల లోపు ఓట్లే ఉన్నాయి. అట్లానే మనకు గ్రాడ్యుయేట్స్ కూడా రెండు లక్షల అరవై వేలు ఓట్లు పోలైంది. అంటే ఒక అసెంబ్లీ నియోజకవర్గం అంత ఓట్లు కాకపోవచ్చు. కానీ ట్రెండ్ ఎట్లా నడుస్తుంది అనే దాన్ని చూసుకుంటే బీజేపీకి అనుకూలంగా నడుస్తుంది. ముఖ్యంగా చదువుకున్న వాళ్ళలో ఎట్లాగున్నది బీజేపీకి అనుకూలంగా. కనుక అట్లా చూసుకుంటే హోరాహోరీ పోరులో మాత్రమే ఈ పట్టభద్రుల నియోజకవర్గాన్ని బీజేపీ గెలుచుకున్నది. ఇవి చూసుకుంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే మెల్లగా మెల్లమెల్లగా బీజేపీ రాష్ట్రంలో పుంజుకుంటుందని అర్థమవుతుంది. పుంజుకున్న బీజేపీ రేపు మళ్ళీ ఏదైతే అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేవరకల్లా రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే కల్లా అధికారానికి వస్తుందా అంటే రెండు పనులు చేస్తున్నది. ఒకటి, గతంలో అధికారం నుండి పదేళ్ళు పరిపాలించిన బీఆర్ఎస్ మీద గట్టిగా ఎక్కువ పెడుతున్నది. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మీద కూడా ఎట్లాగూ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమే కనుక ఇక్కడ కాంగ్రెస్ పార్టీతో రాజీ పడేది లేదు కనుక కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా గట్టిగా విమర్శలు సంధిస్తున్నది. విమర్శలు సంధించుకుంటూనే ఆ విమర్శలు మళ్ళీ బీఆర్ఎస్కు అనుకూలంగా మారొద్దు కదా. ఇప్పటిదాకా జరిగింది గతంలో అంతే. రెండు వేల ఇరవై మూడు కన్నా ముందు బీజేపీ ఎంత తీవ్రమైన విమర్శలు చేసిందో ఆ విమర్శలు, లేకుంటే అప్పుడున్న అధికార పార్టీ బీఆర్ఎస్ని ఎండగట్టడం, కేసీఆర్ అవినీతి గురించి, అహంకారం గురించి అన్నీ మాట్లాడిన బీజేపీ చివరికి ఏమైందంటే కాంగ్రెస్కు లాభం చేకూర్చింది. అంటే బీజేపీ తను లాభపడలే కానీ కాంగ్రెస్ లాభమైంది. ఇప్పుడు కూడా ఆ స్ట్రాటజీని కొంచెం మార్చి ఏం చేస్తున్నారంటే తమ విమర్శలు బీఆర్ఎస్కు లాభం కావద్దు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ వైఫల్యాలను గట్టిగా ప్రశ్నించి చేస్తే బీఆర్ఎస్కు లాభం కావద్దంటే బీఆర్ఎస్ గత పది పాడు పదేళ్ల పాలన విమర్శిస్తుంది బీజేపీ, ఇప్పుడు గత పదిహేను నెలల పాలన కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తుంది. ఈ రెండింటి మధ్యన గట్టిగా నిలబడి తమంత తమదైన రీతిలో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని కోరుకునే ప్రయత్నం చేస్తుంది. ప్రజలందరికీ కూడా మొన్న ఢిల్లీ ఎన్నికల్లో విసిగిపోయారు కదా. ఢిల్లీ ఎన్నికల్లో రెండు సార్లు, మొత్తం మూడు సార్లు, మొదలు నలభై తొమ్మిదిలో ప్రభుత్వమైన కేజ్రీవాల్ని గెలిపించిన ప్రజలు ఈసారి ఏమైనా కానీ డబుల్ ఇంజన్ సర్కార్ ఇచ్చేద్దాం, అనవసరంగా వివాదం ఢిల్లీ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పటికీ వివాదం ఉంటే ఎట్లా అని విసిగిపోయేశారు కదా.
ఇప్పుడు ప్రజలు అదే ధోరణి మాట్లాడడానికి వీలుగానే ఏమైనా వచ్చే అభివృద్ధిని కూడా ఆపుతున్నారు అని కిషన్ రెడ్డి గారు ఆరోపణ చేశారు కదా, అది కొంతవరకు నిజమే అంటున్నాను. మా ప్రభుత్వం వచ్చినాక మేము చేస్తామనే ధోరణితో పోతున్నారు. అది నష్టం కూడా జరుగుతుంది, బీజేపీ నష్టం అయితే నేను చెప్తున్నాను ఎప్పటికప్పుడు. ఎందుకంటే అయ్య వచ్చేదాకా అమాస ఆగదు, ఎప్పుడో మీరు వచ్చిన తర్వాత మీరు చేస్తామంటే కాదు, ఖచ్చితంగా ఇప్పుడు మీరు చేయాల్సిన పని పెద్దగా ఉన్నది అని చెప్తున్నాను. అందుకని ఆ పనిలో కూడా నేను బీజేపీ నేతలకు మా గత వారం రోజుల నుంచి సలహా ఇస్తున్నాను. ఏమనంటే మీరు చేస్తున్న పద్ధతి తప్పు, మేము వచ్చేదాకా అభివృద్ధి జరగదంటే చాలా తప్పు అని. అందుకని కిషన్ రెడ్డి గారు ఇవాళ కేంద్ర మంత్రి అమిత్ షాని కలిసి, లేకుంటే కొందరి మంత్రులను కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులలో లేకుంటే అభివృద్ధి పథకాలలో రాష్ట్రం చేయాల్సిన పనులు ఏమిటి, మన మోడీ గారు రేవంత్ రెడ్డి చెప్పారు కదా, ఆయన ఒకటి అడిగితే వాళ్ళు రెండు చెప్పారు, మీ రాష్ట్రమే రాష్ట్రం నుంచి వచ్చే ఫండ్స్ మీ రాష్ట్రం నుంచి మీరు సౌకర్యాలు కల్పించాలన్నారు కనుక అట్లా కిషన్ రెడ్డి గారు వాళ్ళ పని ముందు పెట్టినట్టున్నాను నేను. ఎమ్మెల్సీ ఎన్నికల్లో గట్టిగా పట్టుబట్టి ఈ ఎన్నికలు గెలిపించడంలో ఎంత పాత్ర వహించిండో, ఇప్పుడు కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చే సహాయాల్లో రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన వాటా ఏమిటి, రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పనులు ఏమిటి, భూమి అన్న, నీళ్ళు ఇవ్వన్నా, మౌలిక వసతులు కల్పించాలా, ఇటువంటి ఎక్కడ ఆగినాయి, త్రిబుల్ ఆర్ కావచ్చు, మెట్రో కావచ్చు, ఇతరత్ర అభివృద్ధి పనులు ఎక్కడ ఆగినాయి అనే దాని మీద ఢిల్లీలో సమీక్ష నిర్వహించారు. దాని ద్వారా ఇప్పుడు క్లా క్లారిటీతో కిషన్ రెడ్డి రాష్ట్రానికి వస్తారు. రేపటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గట్టిగా విమర్శించి మీరు ఇవి ఇస్తే మేము కేంద్రం నుంచి మంజూరు చేస్తామని గట్టిగా పెట్టే అవకాశం ఉంది. అంటే రాష్ట్రం వల్ల ఈ ప్రాజెక్టులు ఆగిపోతున్నాయని ఎస్టాబ్లిష్ చేయడానికే కిషన్ రెడ్డి గారు నడుముకొట్టిండ్రు. ఇప్పుడు కిషన్ రెడ్డి గారి మీద పెద్ద ఎత్తున విమర్శ చేస్తున్నారు కదా రేవంత్ రెడ్డి, ఆ విమర్శను తిప్పికొట్టే క్రమంలో కార్యాచరణకు పూనుకున్నారు. ఇది మంచిదే అంటున్నాను. మంచి చెడు రేషానికి వచ్చైనా సరే తెలంగాణకు లాభం అయ్యే మంచి చేస్తే మంచిదే అంటున్నాను. ఆ పనిలో కిషన్ కిషన్ రెడ్డి గారు ఉన్నారు. బీజేపీ ఎదగాలంటే మాత్రం డబుల్ ఇంజన్ సర్కార్ వచ్చేదాకా ఆపితే లాభం లేదు. రావాల్సిన అభివృద్ధి, కావాల్సిన అభివృద్ధి, రావాల్సిన పనులను వెంటనే బీజేపీ రాష్ట్రంలో చేస్తే మంచి పలుకుబడితో ముందుకు పోయే అవకాశం ఉన్నది. నమస్కారం.